VS న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి నోటి నుండి మాట వస్తే జీవో కావాలి కానీ జోక్ అవుతుందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల కేంద్రంలో నిర్వహించిన రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఆమె ప్రసంగించారు. ముఖ్యమంత్రి నోటి నుండి ఏదైనా మాట వస్తే అది జీవో కావాలి కానీ ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి ఏదైనా మాట వస్తే అది జోక్గా మారుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. బుధవారం వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండల కేంద్రంలో నిర్వహించిన రైతు ధర్నా కార్యక్రమాన్ని ఆమె ముఖ్య అతిథిగా హాజరైన రైతులతో ముఖాముఖిగా మాట్లాడి ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కార్తిక్ రెడ్డి, శుభప్రద్ పటేల్, నాగేందర్ గౌడ్ పాల్గొన్నారు.
మోసం చేయబోతున్నాడు. మొన్న సర్వే చేసిండు కదా మన దగ్గర, ప్రతి ఇంటికి వచ్చి నీకు భూమి ఎంత ఉంది, నువ్వే కులం, నీకేం పెన్షన్ వస్తుందా లేదా అని రాసుకపోయినరా? నిన్న అడిగినాం మేము, అయ్యా మరి నువ్వు లెక్క చేయించినావు కదా, సర్వే చేయించినావు కదా, ఏ ఊర్లో ఎంతమంది ఉన్నారు బీసీలు, గౌడ్లు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, మరి కురువోళ్ళు ఎంత? 4 నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి, 14 నెలలు అవుతుంది. రేవంత్ రెడ్డి ఏమంటుండంటే మొత్తం రుణమాఫీ చేసిన నేను, 2 లక్షల లోపల ఉన్న రుణమాఫీ ఏది ఉందో మొత్తం చేసిన అని ఢిల్లీలో పోయి చెప్తున్నాడు. మొన్న ఏమని చెప్తున్నాడంటే తెలంగాణలో మా రాష్ట్రంలో మేము ఇచ్చినట్టు ప్రతి రైతుకు ఏదైతే మాట ఇచ్చినామో అందరికీ 2 లక్షల రుణమాఫీ చేసినాం అంటుండు. కేటీఆర్ ఎప్పుడు చెప్తుంటాడు, అయ్యా నువ్వు రా, ఏ ఊరు పోదామో కనీసం ఆ ఊర్లో పావు శాతం అన్న అంటే చారన్న నన్న మాఫీ అయిందా లేదా కనుక్కుందాం, నువ్వు నిజంగా నాడొచ్చి నిరూపించన్నాడు. ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాను, నవాపేటలో ఇక్కడికి వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వస్తే రేవంత్ రెడ్డి రాడు, కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వస్తే చెప్తాడు ఎంతమందికి మాఫీ అయింది ఎంతమందికి మాఫీ కాలేదు. చారాన మాఫీ అయితే బారాన ప్రచారం చేసుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఢిల్లీకి పోయి చెప్పొచ్చిండు, ఇంకో దగ్గరికి పోయి కూడా చెప్పొచ్చిండు మాఫీ అయిందని, మహారాష్ట్రకు పోయి చెప్పొచ్చిండు, ఏడవతాడు చెప్తున్నాడు. కానీ ఒకరు అందరు వింటున్నారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అప్పు మాఫీ చేయాలంటే ఎన్ని కావాలని బ్యాంకు వాళ్ళని అడిగిండు. ఎన్ని పైసలు ఉన్నాయి, ఎంతమంది రైతులు అప్పు తీసుకున్నారంటే 41,000 కోట్లు కావాలని చెప్పిండ్రు బ్యాంకు వాళ్ళు. ఏ గంతేనా 41,000 కదా, నేను ఒక్క నెల కడుపు కట్టుకుంటే చాలు 41,000 వస్తాయి అన్నాడు. సరే వస్తాయేమో ఇస్తాడేమో అనుకున్నాం. మళ్ళా వారం రోజుల తర్వాత మీటింగ్ పెట్టుకొని 41,000గా జర తీసేయండి తీసేయండి తక్కువ చేయండి అని 31,000కు తెచ్చిండు. మళ్ళా 49,000కి వెళ్ళి 31,000కు తెచ్చిండు. సరే 31,000 పెడతాడేమని క్యాబినెట్లో తీర్మానం చేసిండ్రు. తీర్మానం చేస్తున్నారు 31,000 అప్పులు మాఫీ చేస్తాడేమంటే ఆఖరికి 25,000కు వచ్చిండు. సరే 25,000 కోట్లన్నా మాఫీ చేస్తాడేమంటే అసెంబ్లీలో 25,000 కోట్లు పెట్టి ఎన్ని మాఫీ చేసిండు?
18,000 కోట్లు మాఫీ చేసిండు. ఎక్కడ 49,000 కోట్లు, ఎక్కడ 18,000 కోట్లు? అంటే చారాన మందికి ఇచ్చి బారాన మంది ఏడుస్తుంటే అయిపోయింది, మేము మాఫీ అయిపోయింది. ఎవరైనా రుణమాఫీ చేస్తుంటే వాళ్ళని తీసుకుపోయి కూర్చుని చెప్పి పబ్బం గడుపుకుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. మనందరికీ తెలుసు ఆ విషయం. ఇంతకుముందు పెద్దమ్మలు మాట్లాడుతూ చెప్పినారు, ఎలక్షన్ అప్పుడు గ్యారంటీ కార్డు అని ఇచ్చిండు మీకోటి, 6 గ్యారంటీలని సంతకాలు పెట్టి ఇచ్చిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, అవునా? 6 గ్యారంటీలని ఇచ్చున్నాడు సంతకం పెట్టి. అందులో ఏం చెప్పిండు? 2000 పెన్షన్ ఇప్పుడు తీసుకుంటే 2000, ఎలక్షన్ అయినాక తీసుకుంటే 4000 అన్నాడు. వచ్చిన ఎవరికైనా? రాలే. అత్తలకి ఎందుకు ఇవ్వాలి? మామకు కూడా ఇస్తాము, మరి పెద్దమ్మకు ఒక్కదానికి ఎందుకు? పెద్ద ఆయనకు ముసలైన కూడా ఇస్తాం, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకి ఇద్దాం, ఇద్దరు తల్లిదండ్రులకి ఇద్దాం 4000 అన్నాడు. వచ్చినాయా? ఒక్క కొత్త పెన్షన్ రాలే ఇప్పటిదాకా. వెళ్ళి మాట వస్తే అదొక జీవో కావాలి, కానీ ఈ ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి మాట వస్తే అదొక జోక్ అవుతున్నది. ఏం మాట్లాడినా జోక్ అయిపోతుంది. అన్ని అబద్ధాలే మాట్లాడుతున్న విషయాన్ని గమనిస్తున్నాం. ఈరోజు గట్టిగా మాట్లాడండి, గట్టిగా తిట్టుండి, గట్టిగా దబాయించుండి అని మా బాబు చెప్తున్నట్టు. ఒక నిమిషం, ఒక నిమిషం.
కాబట్టి ఓటుతోటి కొట్టాలి. మనం కొట్టాలంటే ఓటుతోటే కొట్టాల. మీ అందరిని కూడా కోరేది ఏంటంటే, మీ అందరికీ తెలుసు బాధ ఉంది, తప్పిపోయినాం అనేటటువంటిది ఉంది. కానీ ఎట్లో గట్ల బయటపడాలంటే మనకి ఇంకా మిగిలింది ఏం లేదు. ఏం ఎలక్షన్లు వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ అంటే గులాబీ కండువను మళ్ళా ఎగిరేస్తేనే కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీరందరు యాద పెట్టుకొని ఆ పని చేయాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఏమి ఇవ్వకపోయినా కానీ మమ్మల్ని గెలిపిస్తున్నాడు. వీళ్ళకి రుణమాఫీ చేసుడెందుకు, రైతు బంధు లాగోడి పైసలు ఇచ్చుడెందుకు, అన్నీ ఎగ్గొడదామని చెప్పి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు అనుకుంటారు. అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏం ఎలక్షన్లు వచ్చినా కానీ గులాబీ పార్టీని గెలిపిస్తేనే మనకు కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి కావాలా. మనకే లేదు కాబట్టి ఇప్పుడు మన చేతులు ఉన్నది ఏం చేస్తాము? ఏం ఎలక్షన్లు వచ్చినా ఇక ఇది అదని కాదు, ఎలక్షన్లు వస్తే చాలు. మొన్న కేసీఆర్ సార్ మాట్లాడుతుంటే మీరు కూడా వింటారు. కాంగ్రెస్.